హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన కోసం చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ అండి. ప్రతి ఇంట్లోనూ దొరికే వస్తువులతోటే తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా అంటే చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకునే స్వీట్ అండి. ఇలా ఇంటికి వచ్చిన చుట్టాలకు చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకొని తీరాల్సిందే ఎవరైనా సరే. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక గ్లాసు బొంబాయి రవ్వ, అదే గ్లాస్తో 3 కొలతల షుగర్ని యాడ్ చేసుకోవాలండి. పంచదార ఏ గ్లాస్ అయితే చూపిస్తున్నామో అదే గ్లాస్ అండి. ఒక హాఫ్ కప్ అంతా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అదే గ్లాస్ తోటి మిల్క్ యాడ్ అండి, పాలు తీసుకోవాలి. ఈ పాలు వచ్చేసేటప్పటికి 1:4, ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పులు మిల్క్ యాడ్ చేశాను. మీరు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటే కనుక దానికి తగ్గట్టుగా నేను చెప్పిన కొలతల్ని యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ సరిపోతుంది. స్వీట్ ఇంకా కావాలంటే ఇంకో హాఫ్ బౌలు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ ఒకసారి బాగా కలిసేటట్టు గరిటెతో ఒక నిమిషం వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ నెయ్యి అంతా కూడా కరగాలి. ఇంక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం స్టవ్ మీద ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే ఒక స్పూను యాలక్కాయ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి ఈ స్వీట్ రెసిపీస్ ఐటమ్స్ కావాల్సినవి. ఇప్పుడు మనము చిన్న మంట మీద బాగా మరగబెట్టుకోవాలి. చూడండి, ఈ నెయ్యి అంతా కూడా కరగాలి. అప్పుడు మనకి మొత్తం ఒక ఉడుకు ఉడుకుతుంది స్వీట్ మిశ్రమం అనేది. చూసారు కదా, 2 నిమిషాలకి ఇలాగ నురుగు బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు రవ్వ ఉడకడం ప్రారంభించింది. నెయ్యి అన్నీ కూడా ఈక్వల్గా కలిసిపోయినాయి. షుగర్ కూడా యాడ్ చేసాం కదా, ఆటోమేటిక్గా షుగర్ ఫ్లేవర్ కూడా బొంబాయి రవ్వకి స్టార్టింగ్ నుంచే పడుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. ఒక 5 నిమిషాల వరకు కలిపితే సరిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చు. నేనైతే ఫ్లేవర్ తెలియడం కోసం చాలా సింపుల్గా చేశాను, డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయలేదు. లాస్ట్లో మాత్రం యాడ్ చేస్తాను. చూసారు కదా, మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడింది. స్టవ్ మీద కడాయి వదిలేస్తుంది. కడాయి వేసుకునేది కొంచెం మందపాటిది వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అడుగు పెట్టినా పర్వాలేదు, కలుపుకుంటూ బాగా దగ్గరికి రావాలి. ముద్దలాగా ముద్దగా తేలాలి. అంటే చపాతీ ముద్ద మిశ్రమంలా మనం గరిటెతో తీస్తే ఇలా సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనకు నచ్చిన షేప్లో బాల్స్ లాగా డిజైన్గా మనము చుట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలాగ ఓవల్స్ కింద చేశాను. రౌండ్గా బాల్స్ కింద కూడా చేసుకోవచ్చండి, కానీ నాకైతే అన్ని బాల్సే కదా అని ఈ విధంగా చేశాను.
ఇంతేనండి స్వీట్. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇంకెందుకు, ఇంక చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అందరూ కూడా తిన్నవారు ఎవరైనా సరే మిమ్మల్ని సూపర్ అనాల్సిందే. పైన కాస్త బాదం పప్పు సర్వ్ చేసుకుంటే వేడి స్వీట్గా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, స్వీట్ని మీరు కూడా ఆస్వాదించేసేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.